హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఇదైతే లాస్ట్ సండే వీడియో అండి. ఇప్పుడైతే ఇదైతే ఇప్పుడు ఈ నిన్న సండే తీసిందండి. ఈ కాయలు అయితే ఎనిమిది కాయలు అనేది హార్వెస్ట్ అనేది చేసాము. నేను ఈరోజు అయితే ఫర్టిలైజర్ల గురించి కానీ మీకు వివరంగా చూపిస్తానండి. ఇవైతే ముందుగా హార్వెస్ట్ అనేది స్టార్ట్ చేసుకుందాము. మా వారైతే హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇదైతే చాలా చిన్న మొక్కైనా హార్వెస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. కాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మొక్క ఎక్కడ దొరికినా కానీ మీరు ఒకటి తెచ్చుకోండి. ఎంత చిన్న చెట్టు అయినా కానీ మనమైతే ఇలాంటి మొక్కలు ఒకటి తెచ్చుకున్నా చాలండి. ఇవైతే చాలా గ్రోత్ అనేది ఇస్తాయి. ఇలాంటి మొక్క అరుదైన మొక్క అన్నట్టారు కదండి, అదే ఇది. కానీ ఎంత చిన్న చెట్టు అయినా కానీ ఎన్ని హార్వెస్ట్ కొమ్మలు చూడండి, ఇంకా చిన్నవే ఉన్నాయి. ఇదైతే ఇదంతా బాగా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఏం లిక్విడ్ ఇస్తాననేది నేను ఈ వీడియోలోనే ఇప్పుడు మీకు వివరంగా చూపిస్తానండి. ఇవేం పెద్దగా ఏం మనం బయట నుంచి ఏం కొనాల్సిన అవసరం లేదండి, అందరూ చెప్పినట్టు. ఇదేంటంటే మనం బియ్యం కడుగుతాం కదండి, ఇప్పుడు ఆ బియ్యం అయితే ఒక రెండు రోజులు బియ్యం కడిగిన నీళ్ళు ఒక రెండు రోజుల దాకా మనం కంటైనర్లో అంటే పులవాలండి. వాటర్ అనేది బాగా పులవాలి. రెండు రోజులు కనిపెడితే బాగా పులిసిపోతాయి. పులిసిపోయిన తర్వాత మనమైతే అరటికాయలు తిని పడేస్తాం కదండి, అరటికాయలు తిన్నవి కొంచెం బెల్లం కలిపి ఒక కంటైనర్లో అనేది నేను పెడతాను. ఇప్పుడైతే చూడండి ఇంకా బడ్స్ అనేది ఉన్నాయి, ఆల్మోస్ట్ కాయలు అన్నీ ఉన్నాయండి. ఇవైతే ఇవన్నీ చాలానే ఉంటాయండి. ఇంకా అన్ని సైజులు అన్ని వెరైటీస్ ఉంటాయండి. రోజు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కాయ అయినా తినవచ్చండి. మనం ఒకేసారి హార్వెస్ట్ అనేది చేయాల్సిన అవసరం లేదు. నేను వీడియో కోసం ఎత్తిపెట్టి ఒకేసారి హార్వెస్ట్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదండి, ఇదే banana peel అది బెల్లం కలిపి పెట్టానండి నేనైతే. ఇది పదిహేను రోజులు పెట్టాలండి ఆ డబ్బాలో ఉన్నదైతే. ఇవైతే బియ్యం కడిగిన వాటర్. ఇవి రెండు బాగా పులవాలండి. ఇది బాగా పులిసిన తర్వాత ఈ రెండు కలుపుకోవాలి మనం. ఈ డబ్బాలో మాత్రం పదిహేను రోజులు, బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం రెండు రోజులు పెట్టుకుంటే చాలండి, పులిసిపోతాయి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ప్రతి ఒక్క మొక్కకి పోసుకోవచ్చండి. అయితే ఇలాగే పోసుకోవాలి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.